వరంగల్ నగరం గాంధీనగర్లోని ప్రభుత్వ స్థలం రక్షించి పేద ప్రజలకు అందించాలని వరంగల్ మండల సిపిఐ కార్యదర్శి బుస్సా రవీందర్ పేర్కొన్నారు గ్రేటర్ వరంగల్ పరిధి పంతొమ్మిదవ డివిజన్ గాంధీనగర్లో గతంలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో నూట సర్వే నెంబర్ ప్రభుత్వ స్థలం కాపాడి పేద ప్రజలకు పంచడం జరిగింది మిగిలిన ముప్పై గుంటల భూమి కబ్జాకు గురి కాకుండా సిపిఐ పార్టీ వరంగల్ మండల నాయకులు స్థలాన్ని సందర్శించారు ఈ సందర్భంగా బుస్సా రవీందర్ మాట్లాడుతూ నగర పరిధి గాంధీనగర్లోని

सीपीआई जिंदाबाद वो போராட்டালো जिंदाबाद वो போராட்டালো जिंदाबाद वो போராட்டালো जिंदाबाद भारत कम्युनिस्ट पार्टी जिंदाबाद भारत कम्युनिस्ट पार्टी जिंदाबाद वो போராட்டালো जिंदाबाद वो போராட்டালো सीपीआई जिंदाबाद सीपीआई जिंदाबाद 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 सीपीआई जिंदाबाद સબ્જાધારાની પ્રભુત્વ ભૂમિની जिंदाबाद સબ્જાધારાની પ્રભુત્વ ભૂમિની અંત ભૂમિની जिंदाबाद सीपीआई जिंदाबाद जिंदाबाद భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా నూట ఏడు సర్వే నెంబర్ పన్నెండు ఎకరాల ఇరవై ఐదు గంటల భూమిలో గత ఇరవై రెండు సంవత్సరాల క్రితం పేద ఇల్లులేని నీరుపేదలందరినీ సమీకరించి ఇక్కడ గుడిసెలు వేసినాము గుడిసెలు వేసిన తర్వాత కూడా ప్రభుత్వంతో పోరాటం చేసి మరి గత ముఖ్యమంత్రి కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వచ్చిన సందర్భంలో కూడా కేసీఆర్ కాన్వేకి అడ్డం పోయి పేద ప్రజలందరం కూడా ఇక్కడ మా నూట ఏడు సర్వే నెంబర్ ప్రభుత్వ భూమి ఈ పట్టాలకు అరువులైన అరువులైన పట్టాలు అరువులైన పేదవాళ్ళందరూ పట్టాలు ఇవ్వాలని కూడా ఒక వినేది ద్వారా కూడా ముఖ్యమంత్రికి ఇచ్చిన సందర్భంలో కూడా ఈ సర్వే చేసి ఏడు సర్వే నెంబర్ సర్వే చేసి మా ఇక్కడ ఉన్న పేద ప్రజలందరూ కూడా పట్టాలు ఇవ్వడం జరిగింది దానిలో భాగంగా మిగిలిన భూమిని మేము ఇక్కడ ఈ కాలనీకి మరి రేపు భవిష్యత్తు కోసం మరి కాలనీ కోసం దేనికన్నా ఉపయోగపడతాయనే రీతిలో కూడా దాదాపు ఇక్కడ ముప్పై గుంటల భూమి ఉన్నందున ఉంటుందని మేము ఇక్కడ మేము కాలనీకి ఉపయోగించుకోవడానికి కోసం ఇక్కడ ఆపడం జరిగింది దానిలో ఈ భూమిలో భూ కబ్జాదారులు కొంతమంది వచ్చి ఈ సాయి కుమార్ అంటే అయినా ఎవరి దగ్గర మేము కొన్నామని అయినా పోయి ఇంకో బుక్షపతి స్టాలిన్ మల్లె అంటే ఆయనకు అమ్మి అమ్మి నాటి సాయి కుమార్ అంటే ఆయన అమ్మిన సందర్భంలో ఇది ప్రభుత్వ భూమి ఎట్లా అమ్ముతారంటే మేము కొన్నామన్నా అని ఇంతసేపు మా భూమి కొనుక్కున్నాం అనే రీతిలో చెప్తే ఈ ప్రభుత్వ భూమి నూటేడు సర్వే నెంబరు ఇది ఎవరు కొనడానికి వీలేదు లేదు ఇప్పుడు ఉంటే పేద ప్రజలకు ఉండాలి ఇక్కడ ఉన్న కాలనీ వాసులకే ఉపయోగపడాలనే రీతిలో కూడా చెప్పడం జరిగింది అందులో భాగంగా కూడా ఏదేమైనా కానీ ఈ భూమిని ఏడు సర్వే నెంబర్ భూమిని ఇక్కడ ఉన్న పేద ప్రజలకే ఉపయోగించుకొని రేపు భవిష్యత్తు కోసం కూడా లేకపోతే ఇక్కడ స్కూల్లో లేదా ఇంకా ఏదైనా ఏదైనా ఉపయోగించుకోవడానికి కూడా